హరే కృష్ణ. ఈరోజు తోటకూర nupappu పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కావలసిన పదార్థాలు: శుభ్రం చేసి కడిగి పెట్టుకుని కట్ చేసుకున్న తోటకూర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, తాలింపుకి మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి ఆప్షనల్, వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఉప్పు, కారం, పసుపు, చింతపండు నానబెట్టుకోవాలి. nupappu ఒక చిన్న గ్లాసులో సగానికి వేసుకుని నానబెట్టి ఉంచుకోవాలి. తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా పాన్లో నూనె వేసుకుని వేడి చేసుకుని తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు వేగింది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని వేయించాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగాక తోటకూర వేసుకొని మగ్గనివ్వాలి. నేను 2 కట్టలు తోటకూర తీసుకున్నాను. ముదురుగా ఉన్న కాడలు తీసేసి లేతగా ఉన్న కాళ్ళు ఆకు వేసుకుంటే ఈ పులుసుకి బాగుంటుంది. పెద్ద మంట మీద ఒక్కసారి ఇలాగా కలిపి ఆకుకూర సగానికి అయ్యేలాగా వచ్చే వరకు కలపాలి. ఆకుకూర మగ్గాక ఉప్పు, కారం, పసుపు వేసి కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక సరిపడగా చింతపండు పులుసు వేయాలి. చింతపండు పులుసు వేసాము. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ రానివ్వాలి. ఇలా కుక్కర్లో వండితే పూర్తిగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో అస్తమానం మనం చెక్ చేసుకోక్కర్లేదు. కుక్కర్ విజిల్ వచ్చి తగ్గేలోపు ఈ nupappu నానిపోయింది. దీన్ని మిక్సీలో వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయాలి. తోటకూర ఉడికింది. ఇప్పుడు మనం మెత్తగా పేస్ట్ చేసుకున్న nupappuని వేసుకుని కొద్దిగా నీళ్ళు పోసి కలుపుకోవాలి. ఇంత చిక్కగా ఉంది, కొద్దిగా నీళ్ళు పోసుకోవచ్చు. ఇప్పుడు కరెక్ట్గా ఉంది. నీళ్లు కలుపుకున్నాక పొయ్యి అంటించి చిన్న మంట మీద కాసేపు మరగనివ్వాలి. ఈ టైంలో ఉప్పు, కారం, పులుపు సరిపోయినాయో లేదో చెక్ చేసుకుని తక్కువైతే వేసుకోవాలి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. పులుసు చక్కగా మరుగుతూ ఉంది. ఇప్పుడు సర్వ్ చేసుకోవడానికి రెడీ. బౌల్లోకి తీసుకున్నాము. చూసారా ఎంత బాగుందో, నోరూరిపోతుంది కదా. వడియాలతో తింటే అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. కమ్మగా పుల్లగా ఆ రుచి తింటేనే తెలుస్తుందండి. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధానంలో వండుకుని తిని ఎలా ఉందో చెప్పండి.